ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజే విర్వాజనీవతి దినామవిత్రయవతో. ఓం మహాసరస్వతి నమః. ఓం జ్ఞాన సరస్వతి నమః. ఓం లక్ష్మీ సరస్వతి నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. తదుపరి సింహరాశి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర సింహరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మఘా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం. మీ పేరులో మొదటి అక్షరాలు మా, మీ, మో, మే, మో, టా, టి, టు, టే అనేటువంటి అక్షరాలు కలిగినటువంటి వారందరూ కూడా సింహరాశిలోకి పరిగణించబడతారు. ఈ యొక్క సింహరాశి వారి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితంగా ఉండును. మీలో ఎన్ని రకాలుగా శక్తి సామర్థ్యములున్నా ముందుకు వెళ్ళలేకుండా జరుగును. అకారణముగా మాటలు పడవలసి వచ్చును. రావలసిన బాకీలు రాకుండా, అలాగే ఆదాయమునకు మించినటువంటి ఖర్చులు, అంతరాయములు, రావాల్సినటువంటి ఆదాయానికి కూడా అంతరాయాలు కలిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. లోపల అధైర్యం కూడా ఏర్పడును. రక్త బంధువర్గంలో కలతలు, అశాంతి, ఆరోగ్యరీత్యా మనసుకు హెచ్చరిక లేకుండా గుప్త శత్రు బాధలు, అంటే మీకు తెలియనటువంటి శత్రువుల బాధలు కూడా కలిగేటువంటి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. స్వవిషయంలో కన్నా మీ పై వారి పనుల యందు శ్రద్ధ ఎక్కువగా పెట్టేటువంటి అవకాశం ఉంది. లేనిపోని అనుమానాలకు మనసులో లోనగుట వలన మీ సొమ్ము తిని ఉపకారం చేసి పొందిన వారే కూడా మీకు శత్రువులుగా పరిగణించుట జరుగును. ఆడవారికి ప్రేరేపణచే జరుగు పనులలో ఆందోళన హెచ్చును. ధన వ్యయం మీద కొట్టివేయుదురు. పుణ్యక్షేత్ర సంచారము, పెద్దలను సేవించుట, గృహ మార్పులు, ప్రయాణాల్లో ఒత్తిడి, కలవరం, శరీరంలో తెలియని వ్యాధి ఉండి ఔషధ సేవలు చేయుట, దొంగతనం వల్ల దొంగల భయం, సాంఘికంగా అపనిందలు, గౌరవ ఆదుల్లో మార్పులు కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది.
ఆత్మీయులు పెరుగును. బంధువర్గంలో పూజ్యత తగ్గును. ధన ఒత్తిడి, మాట మాట పట్టింపుల వల్ల శారీరక సుఖాదులు కూడా తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రతి విషయంలో తొందరపడక నిదానించి పనులు జరుపుకున్న మంచిది. కోర్టు, కుటుంబ చిక్కులు, అనారోగ్యం, ఇతరులచే దగాపడుట, ఔషధ సేవలు చేయుట జరుగును. సంతానంకు పీడలు, ఆలోచించి నిర్ణయాలు తీసుకున్న చాలా మంచిదని చెప్పవచ్చు. మొత్తం మీద ఈ రాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అంతగా కలిసి వచ్చేటువంటి అవకాశం కనిపించడం లేదు. ఏ పని చేసినా అధికారులు మిమ్మల్ని వేధిస్తూనే ఉంటారు. మీ తెలివితేటలు ఏమీ పనిచేయవు. అవమానాలకు గురయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి సుదూర ప్రాంతాలకు బదిలీలు, కేసుల యందు ఇరుక్కొనుట, లేనిపోని నిందలు మీపై వచ్చును. ఏసీబీ వారికి దొరికిపోవుదురు. ప్రైవేట్ కంపెనీల యందు పనిచేయ వారికి కూడా మరొక కంపెనీకి మారుదురు. యాజమాన్యం యొక్క గుర్తింపును కూడా పొందలేరు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కూడా నిరాశ మిగిలేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. స్థిరత్వం పొందలేరు. పర్మనెంట్ కాని ఉద్యోగస్తులకు పర్మనెంట్ ఈ సంవత్సరం అయ్యేటువంటి అవకాశాలు ఏమీ కనిపించడం లేదు. అలాగే రాజకీయ నాయకులకు కూడా అంత యోగదాయకమైనటువంటి సమయం కూడా కాదు. ధనం మంచినీళ్ల వలె ఖర్చు అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే అధిష్టానం వారి నుండి మన్ననలు కూడా పొందలేరు. ప్రజల్లో కూడా వ్యతిరేకత అధికంగా ఉంటుంది. కనీసం నామినేటెడ్ పదవైనా కూడా పొందుట కష్టంగానే అనిపిస్తుంది. అలాగే కష్టమగును. మీకు రావాల్సినటువంటి పదవులు కూడా ఇతరులు తన్నుకుపోయేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎన్నికల్లో ఓటమి పాలగుదురు. అలాగే కళాకారులకు శనిబలం లేని కారణంగా నూతన అవకాశాలు అంతంత మాత్రంగానే విజయాలు సిద్ధించేటువంటి అవకాశం ఏమాత్రం కనిపించడం లేదు. అవార్డులు, రివార్డులు పొందలేరు. టీవీ, సినిమా రంగ, నాటక రంగంలో ఉన్నటువంటి వారికి నిరాశ మిగులును. ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. గాయని గాయకులు, డైరెక్టర్స్, ఇతర టెక్నీషియన్స్ కూడా అవకాశాలు సన్నగిలును. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కూడా మిశ్రమ ఫలితంగానే ఉంటుంది. గురు శనుల ప్రభావం వల్ల కొన్ని వ్యాపారాలు నష్టాలు పాలవచ్చు. కొన్నింటి యందు లాభాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. రిటైల్ వ్యాపారాలు విడిపోదురు. వ్యాపారస్తులు జాయింట్ వ్యాపారం చేసే వాళ్ళు కూడా విడిపోయేటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంది. మనస్పర్ధాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. గృహ నిర్మాణం రంగంలో ఉన్నటువంటి వారికి వడ్డీ వ్యాపారాలకు చాలా బాగుండేటువంటి అవకాశం ఉంది. అలాగే షేర్ మార్కెట్లో ఉన్న వారికి విపరీత నష్టాలు తప్పవు. ఆస్తులు అమ్ముకోవలసి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. చాలా జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉంది. సరుకులు నిల్వ చేయు వారికి చాలా లాభదాయకంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం విద్యార్థులకు జ్ఞాపక శక్తి కూడా తగ్గును. చదువుల యందు మనసు లగ్నం చేయలేరు. ఇతర వ్యాపకములు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆశించినటువంటి మార్కులు కూడా వచ్చేటువంటి అవకాశం ఏమాత్రం కూడా కనిపించడం లేదు. అలాగే వ్యవసాయదారులకు కొంతమేర పర్వాలేదు అనిపించును. మొదటి పంట కంటే రెండవ పంట లాభించి కౌలుదారులకు మాత్రం నష్టాలు కలిగేటువంటి అవకాశమే కనిపిస్తూ ఉంది. చేపలు, రొయ్యలు, చెరువులు వ్యాపారం చేయవారికి కొంతగా అనుకూలించేటువంటి అవకాశం ఉంది. లాభములు పెద్దగా రాకపోయినా రుణములు తీరవు. కొత్త రుణములు చేయవలసి వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి మంగళ శనివార నియమాలు పాటించి కేతు శనికి జపం చేయించుకుంటే చాలా మంచి పరిష్కారం జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 1. వీరు ఆది, బుధ, గురు, సోమవారాలతో కూడినటువంటి 1, 2, 5, 3 తేదీలు చాలా అనుకూలంగా ఉండును. మీరు యొక్క చేసేటి ఏ పని తలపెట్టినా ఈ యొక్క వారం, ఈ యొక్క తేదీల్లో ప్రారంభిస్తే చాలా మంచి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.